హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ అండి.
ఈరోజు మేము మా పాపని హాస్పిటల్ తీసుకెళ్తున్నామండి. డెలివరీకి ఈరోజు రమ్మన్నారు, తీసుకుని వెళ్తున్నాము. అదండి, ఈరోజు అక్కడ హాస్పిటల్ దగ్గర ఏంటి ఎలాగా ఏంటి అన్నది అక్కడ కూడా చూపిస్తామండి. ఓకేనండి.
ఇదిగోండి అన్నీ సర్దుకున్నాను హాస్పిటల్కి వెళ్తానికి. ఈరోజు బా పాప డెలివరీ టైం ఇచ్చారు, ఈరోజు జాయిన్ అవ్వమన్నారు.
డెలివరీ
ఇదిగోండి బ్యాగులు అన్నీ సర్దుకున్నాము, వెళ్తున్నామండి.
వెళ్తున్నాం. మా బాబు వస్తున్నాడండి, ఒక పది నిమిషాలు వస్తానన్నాడు.
మా బాబు రాగానే బయలుదేరుతామండి.
ఇంకా బయలుదేరి హాస్పిటల్కి వెళ్తామండి.
అక్కడ మామిడి చెట్ల దగ్గర పట్టుకు రావాలంట.
ఫ్రెండ్స్ ఇదిగోండి, పాపని లోనకి పంపించామండి చెక్కింగ్కి. అయితే ఏదో స్కాన్ చేయాలంట, ఆ స్కాన్ కోసం అమౌంట్ పే చేసి రండి అన్నారు. నేను ఓపీ దగ్గరికి వెళ్తున్నానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, స్కానింగ్కి డబ్బులు కట్టమన్నారు కదండి, అది వచ్చి ఆరు వందల యాభై రూపాయలు అంట. ఇదిగోండి ఆ చీటీ, ఇదిగోండి ఇలా రాసి ఇచ్చారు, స్కాన్ చేసుకొని తెమ్మన్నారండి. ఫ్రెండ్స్ అమ్మాయికి అయితే స్కానింగ్ చేసి ఒక రూము అలాట్ చేశారండి. అక్కడ ఫైవ్కి అమ్మాయిని ఇది ఇంజక్షన్ చేస్తారంట. చేసి అప్పుడు డెలివరీ విషయం చూస్తారు. ఇప్పుడు వరకు అయితే ఏం లేదండి, స్కానింగ్ అవి చేశారు, మరి రిపోర్ట్ ఏంటన్నది చెప్పలేదు. రూమ్ అయితే ఇచ్చారు, ఆ రూమ్లో ఉంది. సాయంత్రం ఐదు గంటలకు చెప్తారండి ఏ విషయం, ఎప్పుడు డెలివరీ ఏంటన్నది. ఇప్పుడు వరకు ఇక్కడే ఉన్నాం. ఇప్పుడు ఎగ్జాక్ట్గా రెండున్నర అయింది. పొద్దున మేము పదిన్నర పదకొండింటికి వచ్చామండి. ఇప్పుడు వరకు ఇవే సరిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, పొద్దున్న నుంచి మేము హాస్పిటల్ దగ్గర ఉన్నామండి. పాపకి నొప్పులు రాలేదు. మామూలుగా టైము డెలివరీ టైం అయితే వాళ్ళు డాక్టర్లు క్యాల్కులేషన్ చేసి చెప్పారు. ఈరోజు ఇంజక్షన్ చేద్దాం నొప్పులకి అన్నారు, తీసుకొచ్చాము. మొదట ఐదు గంటలకు అన్నారు. ఇంకా బ్లడ్ టెస్టులు, స్కానింగ్ రిపోర్ట్లు ఇంకా రాలేదంటే అది వచ్చినాక ఒకసారి చెక్ చేసి సుమారుగా నైన్ ఆ టైంలో ఇంజక్షన్ ఇస్తామండి అని చెప్పారు. దానికోసం వెయిటింగ్. పొద్దున ఎప్పుడో పదిన్నరకు వచ్చామండి. ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఐదున్నర అవుతుంది, ఇంకా వెయిటింగ్లోనే ఉన్నాం. ఇదంతా హాస్పిటల్ బ్యాక్ సైడ్ అనమాట. ఇదే ఫ్రెండ్స్. గుడ్ల
కోడిగుడ్లు ఉడకబెడుతున్నాను.
హాస్పిటల్కి అన్నం తీసుకెళ్తాము.
హాస్పిటల్ క్యారేజ్ తీసుకెళ్దాము.
ఇప్పటిదాకా హాస్పిటల్ నుండి ఇప్పుడే వచ్చాం. ఎన్ని లెక్క పెడతాం, ఎన్ని గుడ్లు.
పది గుడ్లే.
అక్కడ ఒక హాస్పిటల్ ఒక నలుగురు ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక నలుగురు ఐదుగురు ఉన్నాం. ఒక పది గుడ్లు ఉడకబెడుతున్నాం, గుడ్లు కూర చేస్తున్నాం. మేము ఇప్పటిదాకా హాస్పిటల్లో ఉండి ఇప్పుడే వచ్చాము. సరే, ఇక్కడ వంట వండుకొని తీసుకెళ్తాం, మళ్ళీ ఫ్రెష్ అయ్యి వెళ్తాం.
ఇదిగోండి హాస్పిటల్ నుంచి ఇప్పుడే వచ్చాము. కోడిగుడ్లు ఉడకపెడుతున్నాను, కూర వండుకెళ్దామని క్యారేజీకి. అదండి.
అదే పాపకి నైన్కి డాక్టర్ గారు వస్తారంట. అప్పుడు రిపోర్ట్లు అయితే చూసి చెప్తారు ఏంటన్నది. అందుకే ఈలోగా మేము ఇటు వచ్చాము. అనమాట. అక్కడ వాళ్ళ అత్తగారు, వాళ్ళ మామయ్య గారు, ఇంకా మాకు సంబంధించిన ఒక ముగ్గురు నలుగురు ఉన్నారులేండి హాస్పిటల్లో. వాళ్ళకి అప్పు చెప్పి వచ్చాం. అవి ఉడకబెడతావా?
ఈ ఉడకపెడతా,
ఫ్రిడ్జ్లో సర్దేస్తావా?
ఫ్రిడ్జ్లో పెట్టేస్తా.
నువ్వు పన్నెండు గుడ్లు చాలా అన్నా, అందుకే నాకు డౌట్ వచ్చి తీసుకొచ్చా. ఇప్పుడు అన్న గోకుని క్యారేజ్లోకి పురిటి పొరుడు కూడా చేసుకోవచ్చు. పొరుటి
గౌక్కులు ఉన్నాయనుకో గుడ్లు అవి తీసుకెళ్ళచ్చు.
ఎగ్ ఫ్రై చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు, సింపుల్గా అయిపోద్ది.
బుర్ర తినేస్తాం. బుర్ర తింటున్నారు, మేసం అంటున్నారు మీ అన్నయ్య.
ఫ్రెండ్స్, కూర అయిపోవచ్చింది, గుడ్ల కూర. కోడిగుడ్లను ఉల్లిపాయ ములక్కాయ కలిపి ఉందా, ఆల్మోస్ట్ అయిపోయింది కర్రీ. మేము ఇవన్నీ కలిపి కర్రీ అయితే అయిపోవచ్చింది. హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళాలి. భోజనం కూడా అయిపోయింది, రైస్. చూడండి ఫ్రెండ్స్, ఆమె అయితే వంట కోడిగుడ్ల కూరను అన్నం కూడా వండేసింది. ఇప్పుడు మేము కొంచెం ముద్ద తినేసి వాళ్ళకి హాస్పిటల్కి తీసుకెళ్తాం. అక్కడ ఒక నలుగురు ఉన్నారు, పాపకి పాపతో పాటు ఒక ముగ్గురు ఉన్నారు హాస్పిటల్లో, వాళ్ళకి భోజనం తీసుకెళ్తాం. ఫ్రెండ్స్, పాపనైతే లోనకి తీసుకెళ్లారండి. సెలైన్ కూడా పెట్టారు, నీరసంగా ఉందంటే బాగా నొప్పులతో చాలా ఇబ్బంది పడుతుంది. మేమైతే రాత్రి అంతా నిద్ర లేకుండా అలాగే ఉన్నామండి. ఇక్కడ ఇంకా ఏంటంటే ఈవినింగ్ లోపు డెలివరీ అవ్వచ్చు. లోన అటు ఇటు తిప్పుతున్నారండి.
ఇదిగోండి, పాప అయితే లోన నొప్పులతో అలాగే బాధపడుతుంది. బహుశా ఈవినింగ్ కల్లా అది డెలివరీ అయిపోవచ్చు అని చెప్తున్నారు డాక్టర్లు. ఇప్పుడు ఏంటంటే నేను మా బంధువుల్లో మా మిస్సెస్ వాళ్ళ అక్కాయి క్యారేజీ కట్టాను, హాస్పిటల్ తీసుకెళ్ళమంటే ఇక వెళ్తున్నానండి, తీసుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే భోజనం తీసుకున్నాను. అయితే అంతా బాగానే ఉంది కానీ కొంచెం పెరుగు కూడా తీసుకుందామని ఇక్కడ పాల బూత్ దగ్గర ఆ పాల బూత్లో పెరుగు ప్యాకెట్ కూడా తీసుకుంటాను ఇప్పుడు. అవి తీసుకొని హాస్పిటల్కి అన్నం తీసుకెళ్తాను, భోజనం. ఈ షాపులో అయితే పెరుగు అవి తీసుకున్నానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, పెరుగు అయితే తీసేసుకున్నానండి. ఇంకా నేను ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి. కొన్ని దారిలో ఇస్తళ్ళు కూడా తీసుకోవాలి భోజనం చేయడానికి. ఎక్కడైనా షాపులు ఉంటే తీసుకొని అక్కడికి వెళ్తానండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నిన్న అనంగా వచ్చాం కదండి, బాగా నీరసం అయిపోయి ఇదిగోండి హాస్పిటల్ వెనక వైపు ఒక షాప్ వేసుకొని పడుకున్నానండి. ఒక దిండు ఒకటి తెచ్చుకున్నాం, అది వేసుకొని పడుకున్నాను. నాకు మాత్రం బాగా నీరసంగా ఉందండి. నిన్న అనంగా వచ్చాము, సరైన నిద్ర లేదు, ఏం లేదు మాకు. ఈ పాప ఏమో లోన కొంచెం టైం పడుతుందని చెబుతున్నారు. అదే కొంచెం ముద్ద తిన్నానండి ఇందాక, తినేసి ఇక్కడ చాపేసుకుని పడుకొని ఉన్నాం. Just relax. కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు, తలనొప్పిగా ఉందండి. సరే నిద్ర లేదు, ఏం లేదు. ఇదిగోండి, ఇదంతా హాస్పిటల్ బ్యాక్ సైడ్ అనమాట. ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నానండి. కాసేపు అట్లా ఉరుగుదామని చెప్పి వచ్చాను. ఫ్రెండ్స్, ఇప్పుడు ఎగ్జాక్ట్గా దగ్గర దగ్గర నైన్ అవుతుందండి. సరే, పాపకి ఆ విషయం తర్వాత చెప్తాను. ఇక్కడ ఒక భోజనం తీసుకొని ఇంటికి వెళ్ళి భోజనం చేసి పొద్దున్నే వెళ్దాం హాస్పిటల్కి. అక్కడ మా బంధువులు ఉన్నారండి. అలాగే ఇక్కడ భోజనం తీసుకున్నాను, ప్లస్ కర్బూజా జ్యూస్ కూడా తీసుకుంటున్నానండి. ఇంటికి వెళ్ళి భోజనం చేసిన తర్వాత నేను క్లియర్గా చెప్తాను ఏం జరిగింది హాస్పిటల్ అన్నది. పాప అయితే సేఫ్ సైడే ఉంది, ఏం ఇబ్బంది అయితే ఏం లేదండి. నేను చెప్తాను ఏంటన్నది. ఇదిగోండి, జ్యూస్ కూడా పా తీసుకుంటున్నాము, వేడి చేసిద్ది హాస్పిటల్ ఉండి ఉండని కర్బూజా జ్యూస్ తీసుకుంటున్నామండి. ఫ్రెండ్స్, మేమైతే పాపని delivery kosam తీసుకొచ్చాం కదండి.
శనివారం వచ్చామండి, పదో తారీఖు పది పదకొండు గంటలకు వచ్చాం. నిన్న నిన్న ఈవినింగు అంటే నిన్న సండే ఈవినింగు నాలుగింటి వరకు చూసామండి. డాక్టర్స్ అయితే అప్పటికే రెండు రోజులు అయిపోయిందండి, శనివారం ఆదివారం. పాప నొప్పులతో చాలా బాధపడుతుంది, తట్టుకోలేకపోతుంది. మామూలుగా నార్మల్ డెలివరీ అవుద్ది, కొంచెం ఆగండి కొంచెం ఆగంటున్నారు. మళ్ళీ నిన్న సాయంత్రం ఏంటంటే మమ్మల్ని పిలిచి మరి రెండు మూడు రోజులు పట్టొచ్చు అన్నారు. సరే ఎందుకులేండి ఆపరేషన్ చేసేయమన్నాము. వాళ్ళు ఆపరేషన్ చేశారు. పాప అయితే పుట్టిందండి. ఇప్పుడు ఆ అమ్మాయి మామూలుగా నార్మల్గా బాగానే ఉంది హెల్త్ అంతా. పాప మాత్రం కొంచెం లైట్గా బ్రీతింగ్ కొంచెం ఫ్రీగా తీసుకోలేకపోతుందని చెప్పి ఇంటె ఇంటెన్సివ్ కేర్లో బాక్స్లో పెడతారు కదండి పిల్లల్ని, అందులో పెట్టించారండి. ఒక టూ డేస్ తర్వాత ఇస్తామన్నారండి. అంటే వాళ్ళు ఇది రెండో రోజు కదా, రేపు ఇస్తారు కాబోలు అదండి. అయితే ఇప్పుడు వరకు అయితే ఈ లాగ్ ఆపేస్తున్నానండి. శనివారం నిన్నటిది కూడా చేశాను, ఈరోజు లాగ్ ఆపేస్తున్నాను. నెక్స్ట్ ఏంటన్నది నేను మళ్ళీ కంటిన్యూ చేసి చూపిస్తానండి పార్ట్ టూ లాగా. ఈ దీన్నే హాస్పిటల్లో ఏంటన్నది క్లియర్ కట్గా మీకు చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, మేమైతే మామూలుగా వంటల వీడియోలు చేయటానికి అవకాశం లేదు, మరి పాప హాస్పిటల్లో ఉంది కదా. ఒక దగ్గర దగ్గర ఒక నాలుగైదు రోజులు సుమారుగా చేయలేము. తర్వాత వంటలు కానీ ఇంకేమైనా వేరే పెడతాం. అప్పుడు దాకా ఇదే మీకు పెడతా ఉంటానండి. ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా thanks అండి. మా వీడియోలు చేస్తూ లైక్లు కొడుతున్నారు, అదేవిధంగా కామెంట్లు పెడుతున్నారు. చాలా చాలా thanks అండి. ఆవిడ పాప దగ్గర ఉన్న లోన నన్ను బయట ఉంచారు వెయిటింగ్ రూమ్లో. ఇక్కడ వెయిటింగ్ రూమ్ దగ్గర నుంచి నేను మాట్లాడుతున్నానండి. ఓకే బాయ్ అండి, చాలా చాలా thanks అండి.